ఈరోజు బర్త్డే పార్టీల గురించి మాట్లాడుకుందాం. ఈ యూత్ పిల్లలు బర్త్డే పార్టీలు చేసుకుంటూ ఉంటారు. రోడ్లపైకి వెళ్ళి బైకుల పైన కూర్చుని అరుపులు కేకలు చేస్తూ కేకులు కట్ చేయడము, ఏ బీర్లు తాగడము, ఏ సిగరెట్లు కాల్చడం, ఇంకా వాళ్ళ ఇష్టం అనమాట. ఏదంటే అది అసభ్యకరంగా చేస్తూ ఉంటారు. పైగా వీటికి తోడు అరుపులు కేకలు రచ్చ రచ్చ చేస్తూ ఉంటారు. ఈ విషయాలన్నీ ఇంట్లో తల్లిదండ్రులకి ఎవరికీ తెలియవు. ఏదో పిల్లాడు బర్త్డే కదా వెళ్ళేళ్ళే బయటికి ఫ్రెండ్స్ తోటి అని అనుకుంటారు. కానీ పిల్లలు బర్త్డే పార్టీలు కూడా ఇలా పై పైశాచికంగా చేస్తూ ఉంటారు. బర్త్డే పార్టీలు చేసుకుని ఈ తాగుళ్ళకి అలవాటు పడిపోయిన వాళ్ళు శుభ్రంగా తాగి ఒకళ్ళనొకళ్ళు కత్తులతో పొడుచుకున్న వాళ్ళని చూసాం, కొట్టుకున్న వాళ్ళని చూసాం, ప్రాణాలు తీసుకున్న వాళ్ళని చూసాం. ఇలాంటివన్నీ కూడా మనం చూసాం. బొంబాయిలో ఒక అబ్బాయిది ఇరవై ఒకటో సంవత్సరం పుట్టినరోజు జరుపుకుంటున్నాడు. అయితే ఆ అబ్బాయికి ఒక నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒరే రారా బర్త్డే కదా పార్టీ కేక్ కట్ చేసుకుందాం అని చెప్పేసి ఆ అబ్బాయిని ఒక ప్లేస్కి రమ్మని పిలిచారంట. అది రాత్రి సమయం ఎనిమిది గంటల సమయం. సరే ఇంకా ఫ్రెండ్స్ అన్న తర్వాత కేకులు అవి కట్ చేయిస్తారు కదా అని చెప్పేసి ఈ అబ్బాయి కూడా సరదాగా చక్కగా వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒక కేకుని తీసుకొచ్చారు. అలాగే వీళ్ళు ముందుగానే ప్లాన్ చేసుకుని అబ్బాయిని కొట్టడం కోసం అని చెప్పేసి కొన్ని గులకరాళ్ళని, అలాగే బైకుల్లో ఉన్న పెట్రోల్ని కొంచెం కొంచెం బాటిల్లోకి తీసి ఒక బాటిల్ పెట్రోల్ని, కోడిగుడ్లని ఇలాంటివన్నీ ముందుగానే రెడీ చేసుకున్నారు. మరి ఆ అబ్బాయి మీద కక్షతోనా, మరి ఆ అబ్బాయికి వీళ్ళ మధ్యన ఏమైనా తగాదాలు ఉన్నాయా ఏంటి అనేది తెలీదు. కానీ పుట్టినరోజుని ఇలా పైశాచికంగా చేశారనమాట. అయిన తర్వాత ఈ కేకు అంతా రెడీ చేసి కేక్ కట్ చేయమన్నారు. ఆ అబ్బాయి చక్కగా కేక్ కట్ చేయగానే ముందు రాళ్ళు పట్టుకుని కొట్టేశారంట. నలుగురు కుర్రాళ్ళు కలిసి రాళ్ళు పట్టుకుని విపరీతంగా కొడితే పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి. సరే ఆ అబ్బాయి తప్పించుకునే ప్రయత్నం చేసినా సరే మరీ ఒక ఇద్దరు వచ్చి మళ్ళీ పట్టుకుని కోడిగుడ్లు వేసి ఆ అబ్బాయిని ఇష్టం వచ్చినట్టు కొట్టేశారు. సరే ఇంకా కోడిగుడ్డు అంటే దెబ్బ తగలదు కాబట్టి ఏదో సరదాగా చేస్తున్నారులే అని అనుకున్నాడు. ఆ తర్వాత ముగ్గురు కలిసి ఆ అబ్బాయిని పట్టుకుని ఈ బాటిల్లో నింపిన పెట్రోల్ ఏదైతే ఉందో అది తీసుకొచ్చి ఆ అబ్బాయి మీద పోసేశారు. ఇంకా వెంటనే ఆ అబ్బాయి వదిలించుకుని ఏదో రకంగా వీళ్ళ దగ్గర నుంచి తప్పించుకోవాలని అన్నట్టు పారిపోయే ప్రయత్నం చేసేసరికి మళ్ళీ ఆ అబ్బాయిని వెనక్కి తీసుకొచ్చి పట్టుకుని వాళ్ళ దగ్గర ఉన్న లైటర్ తోటి ఆ అబ్బాయికి నిప్పంటించారు. అసలు బర్త్డే పార్టీలు అంటే ఈ రకంగా చేసుకుంటారండి. మరి ఇలాంటి వెధవల్ని ఏం చేయాలి చెప్పండి? పెట్రోల్ పోసి కోడిగుడ్లతో కొట్టి రాళ్లతో కొట్టి ఇదాండి బర్త్డే పార్టీ చేయడం? యూత్ పిల్లలు ఏ రకంగా తయారయ్యారో చూడండి. వాళ్ళకు కూడా మరి ఇలాగే చేస్తే వాళ్ళు ఊరుకుంటారా? అంటే వీళ్ళు ఒక పక్కన బర్త్డే పార్టీ అని అంటూ ఎంజాయ్ చేద్దామని రమ్మని పిలిచి మరి అబ్బాయి మీద కసి తీర్చుకున్నారా, అత్యుత్సాహాన్ని ప్రదర్శించి వెరైటీగా బర్త్డే పార్టీ చెయ్యాలని చేశారా ఏంటనేది అర్థం కాలేదు. కానీ పెట్రోల్ పోసి నిప్పు అంటించారు అని అంటే మరి వాళ్ళు ఎంత దుర్మార్గులు అనుకోవాలి. సరే అని వెంటనే ఆ లైటర్తో నిప్పు అంటించగానే ఆ అబ్బాయి మంటలు తట్టుకోలేక అక్కడ పక్కన షాపులు ఉంటే ఒక షాపు దగ్గరికి వెళ్ళి నీళ్ళు ఇవ్వండి నీళ్ళు ఇవ్వండి అని అని అడుగుతుంటే వాటర్ బాటిల్తో నీళ్ళు ఇచ్చారంట. ఇస్తే వాటిని కూడా వీళ్ళు లాగేసుకొని మొత్తానికి ఆ అబ్బాయిని కవ్వించి కవ్వించి ఎక్కడికి వెళ్లకుండా ఆ అబ్బాయిని పరుగులు పెట్టకుండా చుట్టూ కాపలా కాసి వెకిలి నవ్వులు వెకిలి చేష్టలు చేస్తూ ఉన్నారంట. వెంటనే అక్కడ చుట్టూ ఉన్న స్థానికులు అందరూ కలిసి ఆ అబ్బాయి మీద నీళ్లు పోసి మంటలు నార్పి వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేసి ఆ అబ్బాయిని హాస్పిటల్లో జాయిన్ చేశారు. అంటే ఈ కుర్రాళ్ళు చేసిన పనికి మరి వీళ్ళకి ఎలాంటి శిక్షలు వేయాలి? బర్త్డే పార్టీలను చేసుకొచ్చి పిల్లాడి ప్రాణం తీస్తారా చెప్పండి? ఇప్పుడు ఆ అబ్బాయి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. పాపం చాలా వరకు ఒళ్ళు కాలిపోయింది. ఇప్పుడు ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటండి? బర్త్డే పార్టీలు ఈ రకంగా చేసుకుంటారా? కానీ ఇలాంటివి ఇప్పుడు మనం గబుక్కుని తల్లిదండ్రులు తిట్టేస్తాం. ఇరవై ఒక్క సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు గాడిదల్లాగా అంత వయసున్న పిల్లలు ఎక్కడికి పోతున్నారని తల్లిదండ్రులు పట్టించుకుంటారు చెప్పండి? సరే, ఒకవేళ బర్త్డే పార్టీలకి వెళ్ళినా ఏ తాగడం చేస్తారు, లేదంటే కేకులు కట్ చేసుకుంటారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఏ ఒకటి పూసుకుంటారు, ఇవే కదా అని అనుకుంటారు. కానీ ఇలా పెట్రోల్ పోసి నిప్పంటిస్తారని ఎవరైనా అనుకుంటారా చెప్పండి? ఇలాంటి వెధవల్ని కోసి కారం పెట్టాలి. మరి వీళ్ళకు కూడా అదే పెట్రోల్ పోసి నిప్పంటిస్తే బుద్ధి వస్తుంది. ఇప్పటికీ కూడా మన సొసైటీలో ఇలాంటి ఎగస్టాలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. బర్త్డే పార్టీలు అంటూ ఎచ్చులకు పోయి ఓవర్ యాక్షన్లు చేసి వీడియోల కోసం సోషల్ మీడియాలో వైరల్ అవ్వాలని ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తూ ఉంటారు. యూత్ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఇదే పరిస్థితి మీకు కూడా చేస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఎదటి వాళ్ళు పాపం పుట్టినరోజును జరుపుకుంటుంటే అది మీరు చావు రోజుగా చేరు జరుపుతున్నారు అని అంటే మరి మీరు మనుషులు అనాలా, గాడిదలు అనాలా? మన సిటీలో కూడా చాలామంది ఇలా చేసిన వాళ్ళు ఉన్నారు. హెచ్చులకు పోయి ఓవర్ యాక్షన్ చేసి మేము బాగా వైరల్ అవ్వాలని కత్తులు పుచ్చుకొని, ఏ బీర్ బాటిళ్ళు పుచ్చుకొని కొట్టుకోవడాలు, ఏ ఒకరి మీద ఒకరు ఇసురుకోవడాలు, ఇలాంటివి కూడా మనం చాలా చూసాం. దయచేసి యూత్ పిల్లలు ఎవరు కూడా ఇలాంటి పిచ్చి పనులు చేయకండి. బర్త్డే అని అన్నప్పుడు, పుట్టినరోజు అన్నప్పుడు ఆ రోజు సంతోషంగా ఉండేలాగా చెయ్యాలి. కానీ మీరు స్నేహితులైనప్పుడు వాళ్ళకి చక్కగా సంతోషపరిచే విధంగా ఉండాలి. కానీ నిజంగా ప్రాణ స్నేహితులైతే ఈ రకంగా ఎవరన్నా చేస్తారా చెప్పండి? మరి మీరు ఆ అబ్బాయికి ఈ రోజున ఆ రకంగా నిప్పంటించి పుట్టినరోజు పూట చావు దాకా తీసుకువెళ్ళారు అని అంటే వాళ్ళు ప్రాణ స్నేహితులు ఎందుకు అవుతారు? వాళ్ళు నిజంగా ఫ్రెండ్స్ ఎందుకు అవుతారు చెప్పండి? దుర్మార్గులనే అనాలి. వాళ్ళు ఏదో కక్ష కట్టి కావాలని చేశారనే అనాలి. ఇలాంటి వాళ్ళు కూడా మనలో ఉంటారు. యూత్ పిల్లలు ఎవరు కూడా బర్త్డే పార్టీలకు వెళ్ళినప్పుడు కుర్రగ్యాంగ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరు కూడా ఇలాంటి పనులు చేయకండి. అదే పరి అదే ప్లేస్లో మీరున్నారనుకో మీ పరిస్థితి ఏంటి చెప్పండి? ఒక ఫ్రెండ్స్ అన్నప్పుడు నిజంగా ప్రాణ స్నేహితుల్లాగా చక్కగా మంచి స్నేహబంధం మీ మధ్యన ఉండాలి. కానీ కక్షలు కట్టి ఏదో అన్నాడని మరి వాళ్ళ మీద కక్షలు కట్టి ఇలాంటి పైశాచిక ఆనందం పొందడం అది ఎంతవరకు కరెక్టు? ఈ విషయాలన్నీ పాపం ఇంట్లో ఉన్న తల్లిదండ్రులకు అర్థం కావు. వీళ్ళు అని అంటే అన్నీ తెలుసున్న మనుషులే వాళ్ళు. ఇప్పుడున్న సోషల్ మీడియాలో కానీ ఇప్పుడు మన సొసైటీలో జరుగుతున్న విషయాలన్నీ తెలుసు. ఏది మంచి, ఏది చెడు, ఏది తప్పు, ఏది ఒప్పు, ఇలాంటివన్నీ పిల్లలకి తెలుసు. అయినా సరే ఇలాంటి పనులు చేస్తున్నారని అంటే ఏమనాలి? ఇక్కడ మాట్లాడితే తల్లిదండ్రులను అంటారు. కానీ ఆ వయసు పిల్లలు గాడిదల్లాగా ఉన్న వాళ్ళకి తల్లిదండ్రులు ఒరే బర్త్డేకి వెళ్తే ఇలా ఉండరా అలా ఉండరా అని చెప్పే వయసా వాళ్ళది? కొంతమంది కుర్ర గ్యాంగు ఇలాంటి పనులు చేస్తున్నారు. దయచేసి ఎవ్వరు కూడా మీరు అలాంటి తప్పులు చేయకండి. ఫ్రెండ్షిప్ ఎప్పుడు కూడా అందంగా ఉండాలి, చక్కగా మంచి స్నేహబంధం ఉండాలి తప్ప పక్క వాళ్ళని ఏడిపించి మనల్ని నమ్ముకుని మనతో ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళని ఇలా ప్రాణాలు తీయడం, వాళ్ళతో వాళ్ళని ఏడిపించి పైశాచిక ఆనందం పొందడం ఇవన్నీ చేయొచ్చా? తప్పు కదా.
అదే ప్లేస్లో మనం ఉంటే. కానీ ఈ రోజున ఈ బొంబాయిలో జరిగిన సంఘటన చూస్తే పాపం చాలా బాధ అనిపించింది. మరి ఆ తల్లి పుట్టినరోజు పూట పిల్లాడు ఈ రకంగా చావు బతుకుల మధ్యన హాస్పిటల్లో ఉన్నాడని అంటే ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు. యూత్ పిల్లలు ఎచ్చులకు పోయి ఓ అందరికంటే మేము ఎగస్ట్రాలు చెయ్యాలి, వెరైటీగా చేయాలి బర్త్డే పార్టీలు, ఎవరూ చేయనంత విధంగా చేయాలని ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకండి. మనలో చాలామంది ఉంటారు ఇలాంటి చెత్త గ్యాంగ్, ఏం చేస్తున్నారో వాళ్ళకే ఒళ్ళు తెలీదు. వీడిని ఏదో రకంగా ఏడిపించాలి, వీడిని ఏదో రకంగా బాధ పెట్టాలని ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారు. కేకులు కట్ చేసేటప్పుడు కూడా చూడండి, చాలామంది పిచ్చ పిచ్చగా చేస్తుంటారు. చూస్తుంటే వాంతుకొచ్చేలా ఉంటుంది, రోత పుట్టేలా ఉంటుంది. అందంగా తినాల్సిన కేకును కూడా తీసి మొహాల నిండా ఒళ్ళంతా రంగులు పూసేసి ఏంటో క్రీములు స్ప్రేలు కొట్టేసి వాళ్ళని నానా చండాలం చేస్తూ ఉంటారు. అవన్నీ అవసరమా అండి? అసలు ఎంత అసహ్యంగా ఉంటుంది. తర్వాత వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు. ఆనందంగా నలుగురితో కలిసి పుట్టినరోజు జరుపుకుందాం అనుకున్న వాళ్ళని ఈ రకంగా ఇబ్బంది పెట్టడం మీకు ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? అది మీరు అనుకుంటారు, వాళ్ళని సంతోష పెడుతున్నామని మీరు అనుకుంటారు, కానీ దానివల్ల వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో మీకు అర్థం కావట్లేదు. పుట్టినరోజుని ఎంజాయ్ చేయండి, కానీ చక్కగా అందరూ సంతోషంగా ఉండేలాగా, ఎవరికి ఇబ్బంది కలగకుండా చక్కగా ఉండాలి. కానీ చూసే వాళ్ళకి అందంగా ఉండాలి. కానీ ఇలా ఒకరిని బాధ పెట్టి మనం పైశాచిక ఆనందం పొందాలని అనుకోవడం మాత్రం అస్సలు కరెక్ట్ కాదు. అది పిల్లలైనా సరే, పెద్దవాళ్ళైనా సరే, ఎవరైనా సరే పుట్టినరోజుని అందరూ సంతోషంగా నవ్వుతూ చేసుకోవాలి. కానీ ఇలా హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి మాత్రం ఎవరూ తెచ్చుకోకూడదు. యూత్ పిల్లలు ఎవరైనా సరే ఇలాంటి తప్పులు చేయకండి. నిజంగా మీరు నిజమైన స్నేహితులైతే ఎప్పుడూ కూడా మీ స్నేహితుడిని బాధ పెట్టకూడదు, ఇబ్బంది పెట్టకూడదు. పుట్టినరోజు అని పిలిచి ఇలా ప్రాణాలు తీసే పరిస్థితి తీసుకురాకూడదు. ఏదైనా సరే ఈ మాట మాట వచ్చి ఏమైనా తగాదాలు ఉంటే అవి అక్కడితోనే మర్చిపోవాలి. అది నిజమైన స్నేహం అంటే. పుట్టినరోజు అనగానే వాళ్ళు ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. అలాంటి ఆనందాన్ని మీరు వెళ్ళి పాడు చేశారనంటే మీకు ఎంత మహాపాపం చెప్పండి. పుట్టినరోజు సెలబ్రేషన్స్ అంటూ ఇలాంటి తప్పులు మాత్రం చేయకండి.